Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ అసెంబ్లీలో ఇక నుంచి పాత దృశ్యాలు కొత్తగా కనిపిస్తాయా? ప్రతిపక్షం విషయంలో కఠినంగా ఉండాలని ప్రభుత్వం డిసైడ్ అయిందా? పద్ధతిగా సభ నడుపుదామని తాము అనుకుంటుంటే ప్రతిపక్షం మాత్రం కట్టు తప్పి ప్రవర్తిస్తున్నట్టు సర్కార్ పెద్దలు భావిస్తున్నారా? ఆ విషయంలో సీఎం అంతరంగం ఎలా ఉంది? కనిపించబోయే కొత్త దృశ్యాలు ఏవి? ఎన్నాళ్ళు సజావుగానే సాగుతుంది తెలంగాణ అసెంబ్లీ. సో ప్రతిపక్ష సభ్యులు ఆందోళన చేసిన నిరసనలు స్పీకర్ పోడియం వరకు వచ్చినా పెద్దగా పట్టించుకోవట్లేదు ప్రభుత్వం. సో విపక్షానికి నిరసన కూడా తెలియజేసే అవకాశం కల్పించామని చెప్పుకుంటుంది రేవంత్ ప్రభుత్వం. సో వాస్తవానికి నిజంగా చెప్పాలంటే అదే జరుగుతుంది ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో. కానీ ఈ బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వ్యవహార శైలి పూర్తిగా మారిపోయిందన్న భావన వ్యక్తమవుతుందట ప్రభుత్వ వర్గాల్లో. సభ్యులు చీటికి మాటికి పోడియం దగ్గర రావడం, చైర్ని కూడా అవమానించేలా మాట్లాడటం లాంటి పరిణామాలు ప్రభుత్వ పెద్దలు సీరియస్గా పరిగణించడం తెలుస్తుంది. సో అలాగే ఒకరిద్దరు ప్రతిపక్ష నాయకులు అయిన దానికి కాని దానికి పోడియం దగ్గరికి రావడంతో పాటు ఉద్దేశపూర్వకంగా సభలో గలాటా సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని గుర్తించిందట ప్రభుత్వం. సో అందుకే ఇక వైఖరి మార్చుకోవాలని భావిస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. సో ఇప్పటివరకు సస్పెన్షన్ లేకుండా సభ నడపాలని భావించామని, కానీ అది ప్రభుత్వ బలహీనతగా ప్రతిపక్షం భావిస్తుందన్న అభిప్రాయానికి Cm Revanth Reddy వచ్చినట్టు తెలుస్తుంది. ఇకపై కఠినంగా ఉండాలని నిర్ణయించినట్టు కూడా సంకేతాలు వెలువడుతున్నాయి. సో ఇన్నాళ్ళు ప్రతిపక్షం అడిగినప్పుడల్లా మైక్ ఇచ్చింది ప్రభుత్వం, కానీ ఈ సభలో బీఆర్ఎస్ నేతల వ్యవహార శైలి హుందాగా లేదని ప్రభుత్వం అసహనంతో ఉన్నట్టు తెలుస్తుంది. దాన్ని సెట్ చేయాలంటే కఠినంగా వ్యవహరించక తప్పదన్న నిర్ణయానికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో పోడియం దగ్గరికి వచ్చి నిరసన తెలిపితే సభ్యులకు సస్పెండ్ చేయొచ్చని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వమే నిబంధనలు పాటించింది. సో ఇప్పుడు వాటినే అమలు చేయాలని భావిస్తుందట Congress ప్రభుత్వం. అలాగే ఒకరిద్దరు ఎమ్మెల్యేల వ్యవహార శైలిపై సీఎం కొంత సీరియస్గానే ఉన్నట్టు కనబడుతుంది. అందులో భాగంగానే గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంపత్ సభ్యత్వం రద్దు లాంటి అంశాలను ప్రస్తావించారని అంటున్నారు. సో దీని ద్వారా పరిస్థితిని బట్టి మేం కూడా కఠిన నిర్ణయాలు తీసుకోవడంలో వెనకాడబోమన్న సందేశం పంపారని అంటున్నారు విశ్లేషకులు. సో కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ ఎమ్మెల్యే పదే పదే పోడియం దగ్గర రావడం, స్పీకర్ చైర్మన్ అవమానించేలా వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయంతో అధికార పార్టీ ఉంది. సో ఇప్పుడు తాము మెతగ్గా ఉంటే వాళ్ళు తగ్గరని చెప్పి అదే అలవాటుగా మారిపోతున్న ఉద్దేశంతో ఇక కఠినంగా ఉండాలని నిర్ణయించుకున్నారట సీఎం. సో సబితా ఇంద్రారెడ్డి ఎపిసోడ్ని 2 రోజులుగా కూడా కంటిన్యూ చేయాలని భావించింది బీఆర్ఎస్. కానీ అలాంటి అవకాశం ఇవ్వకూడదని ప్రభుత్వం గట్టిగా నిర్ణయించుకుంది. సభ నడిపినంతసేపు కూడా బీఆర్ఎస్ సభ్యులు ఆందోళన చేసినా సస్పెండ్ చేయకుండా వారి ఎస్సీ వర్గీకరణపై మాట్లాడేందుకు అవకాశం ఇచ్చారు. అలా సబిత వివాదం జోలికి వెళ్లకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించారనేది విశ్లేషకుల మాట. సో ఇక నుంచి సభలో గతంలో మాదిరిగా విపక్షానికి విచ్చలవిడిగా స్వేచ్ఛ ఇవ్వకూడదన్న నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఒకరిద్దరు ప్రతిపక్ష సభ్యుల వ్యవహార శైలిపై కఠినంగానే స్పందించాలని, వాళ్ళ దూకుడు కళ్ళెం వేయాలని డిసైడ్ అయినట్టుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో మరి మారిన వైఖరి ప్రభుత్వం ప్రతిపక్షాన్ని నియంత్రించగలుగుతుందా లేక వాళ్ళ దూకుడు కొనసాగుతుందా అనేది మాత్రం ఆసక్తిగా మారింది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.